Hi friends, welcome to Vani Ruchulu. Panipuri తయారు చేసుకోవడం. పానీపూరి అంటే ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈవినింగ్ టైం ఈ స్పైసీ పానీపూరి తినడానికి ఎంతో ఇష్టపడతారు కదా. అలాగే మనం ఇంట్లోనే పూరీలు కూడా ఏ విధంగా ఈజీగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి వన్ కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు మైదాని, అందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా చిటికెడంత వంట సోడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ స్మూత్గా కలపాలి. మనం రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి స్మూత్గా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పిండి ఆరిపోకుండా ఉండడానికి తడి క్లాత్ తోటి కవర్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత మనం క్లాత్ పక్కకు తీసి మనం మిక్స్ చేసి పెట్టినటువంటి పిండిని చేతితోటి బాగా ప్రెస్ చేస్తూ కలపాలి. ఇలా కలపడం వల్ల పూరీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఎక్స్ట్రా పిండికి తడి క్లాత్ తోటి కవర్ చేసి పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్నటువంటి ఈ పిండి ముద్దని బాల్లా చేసుకొని ఇక్కడ పొడి పిండితోటి డస్టింగ్ చేసుకుంటూ మనం చపాతీలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఈ చపాతీ అనేది మందంగా చేస్తే పూరి సరిగా పొంగదండి. అలాగే పలుచగా చేసిన పూరి అనేది గట్టిగా వస్తుంది. మనం చపాతీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ఇలా ఈ మందంతో ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని మనం ఇంట్లో బాటిల్ క్యాప్ తోటి కానీ లేదంటే ఏదైనా బౌల్ తోటి కానీ పూరీల్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనకి ఈ పూరీలు అనేటివి బయట సూపర్ మార్కెట్లో రెడీమేడ్ పూరీలు అయినా దొరుకుతాయండి. అవి తీసుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దాన్ని ఎక్స్ట్రా పిండిని పక్కకు తీసేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పూరీలు అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి పూరీలు అనేది ఆరిపోతే సరిగా పొంగవండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పూరీలు అన్నిటికీ కూడా ఆరిపోకుండా ఉండడానికి తడి క్లాత్ తోటి కవర్ చేసుకోండి. ఇలా తడి క్లాత్ తోటి కవర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక పూరీని ఆయిల్లోకి యాడ్ చేసి ఇలా గరిటెతోటి ప్రెస్ చేసుకుంటూ ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకుని ఒక పూరి పైకి లేచిన తర్వాత మరొక పూరీని ఆయిల్లోకి యాడ్ చేసి మనం ఆ పూరీలన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పూరీల్ని ఇప్పుడు గరిటెతోటి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీటిని గాలికి వన్ అవర్ దాకా ఆరబెట్టుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం కుక్కర్లోకి రెండు మీడియం సైజు ఆలుగడ్డలు యాడ్ చేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదనే ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. త్రీ విజిల్స్ తర్వాత మనకి ఆలు అనేది బాగా ఉడుకుంటుంది. వీటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లోకి మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్నటువంటి తెల్ల బఠానీ వన్ కప్ యాడ్ చేసి ఇందులోకి హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నటువంటి బఠానీని ఇందులోని వాటర్ వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పప్పు కర్రతోటి కచ్చా బచ్చాగా బాగా మెదుపుకోండి. మరి మెత్తగా కాకుండా కచ్చా బచ్చాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న దాంట్లోకి one teaspoon salt, one teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon chaat masala add చేసి ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పొటాటాలను కూడా స్మాష్ చేసుకుంటూ యాడ్ చేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గరిటెతోటి బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికించడం వల్ల మసాలాలన్నీ పచ్చివాసన పోతే మనకు స్టఫింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వన్ కప్, కొత్తిమీర కొత్తిమీర కొద్దిగా, అలాగే సన్నగా తురుముకున్నటువంటి క్యారెట్ కొద్దిగా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనకి స్టఫింగ్ అనేది ప్రిపేర్ అయింది. పానీ కోసం చిన్న నిమ్మకాయ సైజుతో చింతపండు నానబెట్టి పక్కన పెట్టి ఇక్కడ చిన్న కొత్తిమీర కట్ట, అలాగే కొద్దిగా పుదీనా, రెండు పచ్చిమిర్చి, వన్ ఇంచు అల్లం, అలాగే ఇందులోకి కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ మనం మెత్తగా గ్రైండ్ చేసాం కాబట్టి దీన్ని ఫిల్టర్ చేసే పని లేదండి. ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పెప్ పెప్పర్ పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, one teaspoon chaat masala add చేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసి మరొకసారి బాగా మిక్స్ చేయండి. ఇలాగ మిక్స్ చేసుకున్నప్పుడు మనకు పానీ అనేది రెడీ అయిపోయిందండి. మనకి మొత్తం పానీపూరి అనేది ఈ విధంగా రెడీ అయ్యింది. ఇలా అయిన పానీపూరిని ఈవినింగ్ టైం పిల్లల్ని స్కూల్ నుంచి వచ్చాక ఎంతో స్పైసీగా ఉండే పానీపూరిని ఈ విధంగా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.